manual seeder అనేది చాలా చాలా
మొత్తం 80 రకాల విత్తనాలు అనేవి దీన్ని వేసి డమ్మీతో కలిపి 12 రోలర్ వస్తుంది. 3 ఎకరాల నుంచి రోజుకి 4 ఎకరాలు ఎత్తుకోవచ్చు సార్. పత్తి విత్తనం మొత్తం 80 రకాల విత్తనాలు అనేవి
ఇది మేము పత్తి విత్తనాల కోసం మేము కొంటున్నాము. ఒక డిస్టెన్స్ ప్రకారంగా మనం విత్తనాలు వేసుకోవచ్చు. ఒక 5 ఎకరాలు వేసుకుంటే దీని డబ్బులు మనకు వచ్చేస్తాయి.
ఒకేసారి 2 సీటర్లు నడుపుకునే విధంగా 6,500కి ఇవ్వడం జరుగుతుంది.
పత్తి రైతులకు శుభవార్త. ఇకపై కూలీల అవసరం లేకుండా ఎకరాలకు ఎకరాలు పత్తి విత్తే విధంగా సరికొత్తగా ఈ మాన్యువల్ సీడర్ను అందుబాటులోకి తెచ్చింది రియల్లీ అగ్రిటెక్ సంస్థ. కేవలం ఒక మనిషి సాయంతో రోజుకు 3 నుంచి 4 ఎకరాల్లో ఈ మాన్యువల్ సీడర్తో పత్తిని విత్తే అవకాశం ఉంది. ఈ మాన్యువల్ సీడర్ ప్రత్యేకత ఏమిటో మాగంటి ఎంటర్ప్రైజ్ టెక్నీషియన్ గోడవల్లి మురళీమోహన్ ద్వారా ఇప్పుడు తెలుసుకుందాం. మురళీమోహన్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మాన్యువల్ సీడర్లు అనేది ఒక రైతుకి ఒక చేయూత. 2-3 ఎకరాలు ఉన్న రైతు ఒకేసారి విత్తనం వేయాలంటే పెద్ద ఎత్తున కూలీలు అవసరం.
అవును
ఇవాళ 40 ఎకరాల్లో 50 ఎకరాల్లో వ్యవసాయం చేసే రైతులు కూడా ఉన్నారు.
అవును సార్.
వారు విత్తనం విత్తాలంటే చాలా ఇబ్బంది. అలాంటి పరిస్థితుల్లో ఈ మాన్యువల్ సీడర్ అనేది చాలా చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ రియల్లీ మాన్యువల్ సీడర్ ప్రత్యేకత ఏంటండి?
ఈ రియల్లీ మాన్యువల్ సీడర్ అనేది 33 అంగుళాల వరకు వేసుకునే వెసులుబాటు ఉంది సార్. దీంట్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు మనం.
అంటే మొక్కల మధ్య దూరం.
అవును సార్. ఇది వచ్చేసరికి మనకి పత్తి విత్తనం పడుతుందండి. పత్తి విత్తనం మొత్తం 80 రకాల విత్తనాలు అనేవి దీంట్లో వేసుకోవచ్చు సార్. ఇందులో లాస్ట్ టైం మనకి ఇచ్చిన ఆ దాంట్లో పత్తి విత్తనాలు అనేవి పడలేదు సార్. సరిగ్గా పడకపోవడం, చిన్న చిన్న కంప్లైంట్లు వచ్చినాయి సార్. దాన్ని కొంచెం కంపెనీ వాడికి చెప్తే మనకి అప్డేట్ చేసి రోలర్ సైజులో మార్చి ఇచ్చాడు సార్. లాస్ట్ టైంకి ఇప్పుడు వచ్చిన రోలర్స్కి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సార్ రోలర్ని. ఈ స్క్రూస్ అనేవి ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం లాకులు వచ్చేవి, ఆ లాకుల వల్ల అడ్జస్ట్మెంట్ రాదండి. దీంట్లో స్క్రూస్ అనేవి ఇచ్చాడు సార్ 4, ఒక పక్క 2, మరొక పక్క 2 వస్తాయి సార్.
ఓకే.
ఈ రెండింటిని కొద్దిగా లూజ్ చేసుకుంటే విత్తనం పెద్దగా ఉన్న సైజు పడుతుంది సార్,
ఓకే, దీనికి కొద్దిగా వెడల్పు వస్తుంది.
వెడల్పు వస్తుంది సార్.
ఓకే, సైజుని బట్టి మార్చుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి.
ఒకవేళ వేరేది కావాలంటే వేరే వేసుకోవచ్చు.
అవును సార్.
సుమారుగా ఎన్ని రకాల విత్తనాలు వేసుకోవచ్చు అండి?
దీంట్లో 70-80 రకాల వరకు విత్తనాలు పడతాయి సార్. ప్రతిదీ పడుతుంది, పడదంటూ ఏం లేదు. మనం మార్నింగ్ పత్తి కూడా ట్రైల్ వేసాము, గింజ ఒకటి ఒకటి పడుతుంది, బాగుంది సార్ ఇది.
ఇప్పుడు 12 పళ్ళు ఇచ్చాడు.
అవును సార్.
పత్తి సాధారణంగా వరుసల మధ్య 3 అడుగులు 4 అడుగులు పెడతారు. మొక్కల మధ్య అడుగు నుంచి 2 అడుగులు 2.5 అడుగులు కూడా పెడతారు. మరి ఇది ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అంటారు?
దీన్ని 6.5 అంగుళాల నుంచి సార్ 33 అంగుళాల వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సార్.
ఓ 36 అంగుళాలు అంటే 3 అడుగులు, 33 అంగుళాలు అంటే దాదాపు ఇంచుమించుగా 2.35.
అవును సార్. 2 అడుగులున్నర. అవును సార్.
సో పత్తి వేసుకోవడానికి పనికొస్తుంది.
పనికొస్తుంది సార్, వేసుకోవచ్చు.
విత్తనాలు పడే క్రమం ఏ విధంగా ఉంది?
ఒక్కొక్క విత్తనం పడుతుంది సార్. గతంలో అంటే మనకి మొక్క కట్టేది లేదు, 2-3 గింజలు 3 గింజలు పడడం జరిగింది సార్. మనం ట్రయల్ అవును సార్.
హైబ్రిడ్ పత్తి విత్తనాలు కదా చాలా రేటు.
కస్టమరు కొంచెం చెప్పారు, అప్పటి నుంచి తర్వాత కంపెనీ కూడా చెప్పి కొంచెం మార్పు చేసుకోవడం జరిగింది సార్.
మనం. ఇప్పుడు మార్నింగ్ ట్రైల్ బట్టి బాగుంది.
పత్తితో పాటు మిగతా ఏ పంటలు వేసుకోవచ్చు?
మా పత్తితో పాటు జొన్న, మొక్కజొన్నలు, సజ్జలు, రకరకాల పైరు పంటలన్నీ వేసుకోవచ్చు సార్.
ఇక బెండ, వేరుశనగ, మొక్కజొన్న, శనగ, మినుము, పెసర, కంది ఇలా అడ్జస్టబుల్ రోలర్ ఇచ్చారు కాబట్టి పెద్ద రోలర్ ఇచ్చాడు దేనికండి దీంట్లో?
కూరగాయ పంటలు అవును సార్, చేసుకోవచ్చు సార్. పెద్ద రోలర్ వచ్చేసరికి ఒకటి అడ్జస్టబుల్ ఉందండి. గింజ సైజ్ అనేది తగ్గినప్పుడు తగ్గించుకోవచ్చు, సైజ్ పెరిగినప్పుడు పెంచుకోవచ్చు సార్.
ఆముదం లాగా ఉంది అది.
ఆముదాలకి సపరేట్ ఉంది సార్, ఆముదం గింజకి సపరేట్ ఇచ్చాడు.
గతంలో పొడవు విత్తనం విత్తడం చాలా ఇబ్బందిగా ఉండేది, అంటే దోస విత్తనాలు ఇట్లాంటివి. దీంట్లో ఏమన్నా వెసులుబాటు ఉందా?
దీంట్లో వచ్చేసరికి ప్రత్యేకంగా దోస జాతికి సంబంధించిన విత్తనాలు నాటుకోవడానికి ప్లస్ టైప్ వస్తుంది సార్ ఇది. ఇందులో ఈ రకంలో ఇచ్చాడండి. దోస గింజ అయితే చక్కగా సమానంగా వస్తుంది, పడిపోద్ది, పడుతుంది సార్.
బారుగా ఉన్నా సరే విత్తనం పడద్దు. గతంలో ఏంటంటే 9 రోలర్స్ ఇచ్చేవారు, ఇప్పుడు ఎన్ని ఇచ్చారు?
అవును సార్. ఇప్పుడు వచ్చేసరికి 11 రోలర్స్ ఇచ్చాం సార్. డమ్మీతో కలిపి 12 రోలర్ వస్తుంది డమ్మీతో కలిపి.
12 రోలర్లు.
అవును సార్,
12 రోలర్లో ఇప్పుడు అడ్జస్టబుల్ అంటున్నారు కదా.
అవును సార్. ఈ స్క్రూస్ అడ్జస్ట్మెంట్ చేసుకుని సైజు లావు వచ్చినా సరే గింజ దిగుద్దండి, దీంట్లో పెద్ద ప్రాబ్లం లేదు సార్.
సేమ్ విత్తనాలు ఎప్పుడూ ఒక సైజు ఉండవు.
అవును సార్,
సో సన్నగా లావుగా ఉన్నప్పటికీ విత్తనం పడే విధంగా దీన్ని లూజ్ చేసుకోవచ్చు.
లూజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సార్ దీన్ని.
ఓకే. ఈ పంటికి పంటికి మధ్య ఎంత దూరం ఉంటుందండి?
ఈ పంటికి పంటికి మధ్య దూరం వచ్చేసరికి 5.5 అంగుళాలు స్టార్ట్ అవుతుంది సార్. మనకి గింజ పడేసరికి 6.5 అంగుళాలు గింజ పడుతుంది.
ఓకే. ఎందుకని అంత తేడా వస్తుంది?
ఇక్కడ ఈ డిస్టెన్స్ వచ్చేసరికి రోలు రొటేషన్ అయినప్పుడు మారుతుంది సార్. ఇక్కడ డిస్టెన్స్ రాదు కదా సార్, దానివల్ల కొంచెం ఒక అంగుళం ముప్పాతికి మారుతుంది సార్ గింజ పడేటప్పటికి.
ఓకే. ఓకే. కొంతమంది నిదానంగా వేయాలి, లేకపోతే స్పీడ్గా వేయాలి, ఇలా రకరకాలు ఉన్నాయి. ఇది ఎలా నడిపే విధానం ఏ విధంగా ఉండాలండి?
నడిపే విధానం సార్ మనకి మనిషి ఓపిక సార్. మీ దీంతో మనకి వచ్చేసరికి 3 ఎకరాల నుంచి రోజుకి 4 ఎకరాలు ఎత్తుకోవచ్చు సార్. నేను స్లోగా నడిస్తే స్లోగా వస్తుంది, ఫాస్ట్గా కొంచెం ఫాస్ట్గా వేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది.
ఎలా నడిచినా సరే విత్తనం దాని పని దాన్ని చేసిపోద్ది.
అవును సార్.
బిగించే విధానం ఏ విధంగా ఉంటుందండి ఇది?
బిగించే విధానం గతంలోనికి దీనికి సేమే సార్, కాకపోతే చెప్పి చేసాం సార్ లాస్ట్ టైం మనం వీడియో, అదే వీడియో సార్ సేమ్ సెట్టింగ్.
గతంలో మీరు ఒకసారి చెప్పారు. రోలరు వెనకమాల ఇచ్చారు.
అవును సార్.
రోలర్ పనితీరు ఏంటండి? అసలు రోలర్ ఉంచుకోవాలా?
రోలర్ ఉంచుకుంటే సార్ మట్టి బ్యాక్ సైడ్ మనకు హోల్ పెట్టినప్పుడు పూడ్చుకుంటూ వెళ్ళిపోద్దండి రోలర్ ఉంటే. రోలర్ లేకపోయినా పొడి పొలం అయితేసరికి పూడ్చుకుపోద్ది సార్.
కొంతమంది రోలర్ లేకుండా నడిపించేస్తున్నారు.
అలా ఏం కాదు సార్, రోలర్ ఉంచుకోవచ్చు, తీసేసుకోవచ్చు, మన ఇష్టం అది. రోలర్ ఉంచే చేసుకోవాలని లేదు సార్.
ఫలాన్ని బట్టి.
అవును సార్.
దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందండి?
దీని మెయింటెనెన్స్ సార్ వాడే విధానం బట్టి ఉంటుంది. ఒకటి బేరింగ్లు అనేవి కొంచెం పాడైపోయినప్పుడు మార్చుకుంటూ ఉండాలి సార్, అదే మెయింటెనెన్స్.
ఇప్పుడు పొలంలో పని అంటే రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది. రైతు వారీగా ప్రతి పని కూడా చాలా నాటు పద్ధతిలో ఉంటాయి.
అవును సార్.
మరి ఇది ఎట్లాంటి మెటీరియల్తో తయారు చేశారు దీన్ని?
ఇది ఫైబర్ మెటీరియల్ సార్, ప్లాస్టిక్ కాదు. మనకి దీంట్లో స్పేర్ పార్ట్ల పైన కస్టమర్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి పార్టు మన దగ్గర ఉంది సార్, మెయింటైన్ చేసుకుంటున్నాం.
అలాగే పన్ను ఉంది, అది ఇనుమా అండి?
స్టీల్ సార్ అది.
స్టీల్.
అవునండి, తుప్పు పట్టలేదు.
సో తుప్పు పట్టే అవకాశం లేదు. దీని ధర ఎంత అండి?
దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క కాస్ట్ అమ్ముతున్నారు సార్. మార్కెట్లో 7,000, 7,500, 8,000, 8,500 దాకా ఉంది సార్. దీన్ని మనం మాగంటి ఎంటర్ప్రైజెస్లో 6,500కి ఇవ్వడం జరుగుతుంది సార్.
ఈ మాన్యువల్ సీడర్ను కొనుగోలు చేయడానికి మాగంటి ఎంటర్ప్రైజ్కు కొంతమంది రైతులు వచ్చారు. స్వయంగా పత్తి విత్తనాలు ఎలా పడుతున్నాయో గమనించారు. వారి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
మా పేరు కిరీట్ కుమార్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము భువనగిరి నుంచి వచ్చామండి.
భువనగిరి. ఇప్పుడు మీరు రియల్లీ manual seeder కొన్నారు కదా, దేనికోసం అండి?
అవును, ఇది మేము పత్తి విత్తనాల కోసం మేము కొంటున్నాము. ఎందుకు కొంటున్నామంటే కూలోళ్ళు దొరకకపోవడం వల్ల. ఇంకొక కారణం ఏంటిదంటే ఒక కూలి మనిషికి 300 రూపాయలు మేము చెల్లించేవాళ్ళం. అట్లా ఒక ఎకరానికి 8 మంది, 9 మంది, 10 మంది కూలోళ్ళు అంటే ఇంచుమించు 2500 నుంచి 3000 వరకు మేము చెల్లించేవాళ్ళం. దానివల్ల మాకు నష్టం వస్తుంది. కాబట్టి ఈ సీడ్ వీడ కొనుక్కోవడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
అంటే ఇంతకుముందు ఈ seeder లేవు కదా, పత్తి వేయడం కోసం స్పెషల్గా లేవు. అయితే ఇప్పుడు ఈ సీడర్లో ప్రత్యేకత ఏం గమనించారు మీరు?
ఈ seeder ఏంటిదంటే ఒక డిస్టెన్స్ ప్రకారంగా మనం విత్తనాలు వేసుకోవచ్చు. అదే కూలి మనిషి అయితేనేమో 2 విత్తనాలు వేయచ్చు, 3 విత్తనాలు వేయచ్చు. ఆ డిస్టెన్స్ కూడా, ఆ లైన్ కూడా తగ్గచ్చు, లైన్ కూడా వంకర అవ్వచ్చు. దానివల్ల కలుపు తీయడానికి కానీ లేకపోతే దున్నడానికి కానీ చాలా ఇబ్బంది అయ్యేది. దీనివల్ల మాకు చాలా ఈజీ అవుతుంది. రోజుకి 5 ఎకరాల వరకు మనం ఈ వీడర్తో సీడింగ్ చేయొచ్చు. మన వెడల్పు 3 అడుగులు వేసుకుంటాం. పొడుగు వచ్చేసి ఒక్కో విత్తనం నుంచి ఇంకో విత్తనంకు మనం ఒక్కొక్క అడుగు మనం వేసుకుంటాం.
దానివల్ల మనకు ఈ వీడతో వేసుకోవడం వల్ల మనకు కరెక్ట్ డిస్టెన్స్ అనేది మనకు వస్తుంది. దీన్ని మనం అడ్జస్టబుల్ కూడా చేసుకోవచ్చు. ఈ పత్తి విత్తనమే కాకుండా వేరుశనగ, మొక్కజొన్న ఇవన్నీ కూడా మనము దీంతో ఈజీగా మనం ప్లాన్ చేసుకోవచ్చు. కూలీల బారి నుంచి మనకు ఖర్చు కూడా చాలా తక్కువగా మనకు దొరుకుతుంది. చూడగానే నాకు నచ్చింది, దాన్ని కొనుక్కొని తీసుకొని వెళ్తున్నాం. ఇది ఇక్కడ వచ్చేసి విజయవాడ దగ్గర మాగంటి ఎంటర్ప్రైజ్ దగ్గర మేము ఇది కొన్నాము. ఒక 5 ఎకరాలు వేసుకుంటే దీని డబ్బులు మనకు వచ్చేస్తాయి. అదనంగా మనము దీనికి కూలికని ఇచ్చుకోవచ్చు, లేకపోతే మనమే వేరే దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మనం విత్తనాలు నాటచ్చు. దానివల్ల మనకు దీనివల్ల వచ్చే లాభం కూడా ఉంది.
మురళి గారు, ఇప్పుడు ఈ మాన్యువల్ సీడర్లో రకరకాల కంపెనీలు రకరకాలుగా సరఫరా చేస్తూ ఉన్నాయి. మీ దగ్గర ఏమో ఉన్నాయండి?
అవును సార్. మన దగ్గర వచ్చేసరికి రియల్లీ సార్, జీటీ శక్తి, గజ హైటెక్ ఆగ్రో, 3 కంపెనీలు ఉన్నాయి సార్ ప్రజెంట్ మన దగ్గర.
సో అన్నిటికి సంబంధించిన స్పేర్ పార్ట్లు ఉన్నాయి మీ దగ్గర?
ఉన్నాయి సార్, ప్రొవైడ్ చేస్తాం సార్ ప్రతిదీ.
ఇప్పుడు జీటీ శక్తి కంపెనీ ఎలా ఉందండి?
జీటీ శక్తి కూడా బాగానే ఉంది సార్, దీనికి దానికి కంపారిజన్ బాగానే ఉంటుంది సార్, రెండు ఒకటే.
అయితే వాళ్ళు డబుల్ రోలర్ కూడా ఇస్తున్నట్టున్నారు.
అవును సార్, డబుల్ రోలర్ అనేది ఒకేసారి రెండు సైడ్లు ఒకేసారి వేసుకెళ్ళిపోయే వెసులుబాటు కల్పించాడు సార్. దాంట్లో రెండు సార్, రెండు ఎక్స్టెన్షన్ రాడ్లు ఇస్తాడు.
అంటే ఇలాంటి రెండు.
దాన్ని మనం ఫిట్ చేసుకొని ఒకేసారి రెండు సీట్లు నడుపుకునే విధంగా ఒక జీటీ శక్తిలో ఇచ్చాడు సార్. అవి మనం నెక్స్ట్ స్టోరీలో చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.